తిరుపతి జిల్లా నాయుడుపేటలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవ వేడుకలలో ఎంపీడీఓ సురేష్ బాబు, నాయుడుపేట తహసీల్దార్ రాజేంద్ర, ఆయా పంచాయతీల సర్పంచులు, పంచాయతీ సెక్రటరీలు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం సందర్భంగా పంచాయతీలలోని పరిపాలన కొనసాగే విధంగా చట్టాన్ని తీసుకొచ్చి పంచాయతీల అభివృద్ధికి దోహదపడి ప్రతి ఒక్కరికి అధికారులు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఐఏఎస్ ఆఫీసర్ కలకత్తా అండి. ఇది ఓన్ ల్యాండ్లోని సొంత పొలము
చేసుకొని డెవలప్ అవుతూ
టార్గెట్ ఇచ్చున్నారు సార్. దాంట్లో ఒక నూట యాభై ర్యాపిడ్ సర్వే అనేది పెంచి వస్తుంది, ముప్పై మూడు వేలు వస్తుంది సార్.
ఇల్లు కావచ్చు, అవి అందరికీ ఆర్థిక సమానత్వం జరగాలి, రాజకీయ సమానత్వం జరగాలి, అందరికీ న్యాయం జరగాలి. అలా జరగాలి. ఎవరో ఎక్కడో ఉండి పరిపాలిస్తున్నారు, ఇక్కడ మరి జరగాలిగా, అందరికీ ఈక్వల్ ఈక్వాలిటీ రావాలి. కాబట్టి ఏం చేశారంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలే వాళ్ళే తన పరిపాలనలో భాగస్వాములు కావాలి అనే ఒక ఉద్దేశంతోనే ఈ స్థానిక ప్రభుత్వాన్ని తీసుకొచ్చారనమాట. అంటే ఇక్కడ ఏంటి, భూమి అభివృద్ధి జరగాలన్నా, భూ సంస్కరణ జరగాలన్నా, మంచి విద్యని ఇవ్వాలన్నా, మంచి వైద్యాన్ని ఇవ్వాలన్నా, మంచి త్రాగునీరుని, రోడ్లని, ఈ వ్యవస్థ మొత్తాన్ని ఒక వ్యవసాయాన్ని అభివృద్ధి పరచాలన్నా, ఇవన్నీ జరగాలి అంటే, ఇవన్నీ జరిగి గ్రామం అభివృద్ధి జరగాలంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలే స్థానికంగా పరిపాలనలో భాగస్వామ్యం కావాలి. అలా అయినప్పుడే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి, తద్వారా దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పి రాజ్యాంగంలో ఆర్టికల్ ఫార్టీ నలభై చెప్తుంది. అంటే గాంధీజీ ఏమంటాడు అప్పుడు ఆయన ఆదేశిక సూత్రాల్లో ఆయన ఏమన్నాడంటే, గ్రామాలు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుంది అన్నాడు. సో ఆర్టికల్ ఫార్టీని దృష్టిలో పెట్టుకొని స్థానిక సంస్థలు ఏర్పాటు చేయడం అనేది జరిగిందనమాట. కాబట్టి ఈ స్థానిక సంస్థల వ్యవస్థ ఎందుకు వచ్చింది, ఎప్పుడు వచ్చింది, దాని పరిణామ క్రమం చెప్పాను. అయితే ఇప్పుడు స్థానిక సంస్థలు మన చేతిలో ఉన్నాయి. ఇక్కడ గ్రామ స్థాయిలో ఒక గ్రామ అధికారి ఉంటారు, తర్వాత సర్పంచ్ వ్యవస్థ వీళ్ళందరూ ఉంటారు. మండల స్థాయిలో వచ్చేసి ఇట్లా ఎంపీటీసీ సభ్యులు ఉంటారు, ఎంపీపీ గారు చైర్మన్ ఉంటారు. ఇంకా జిల్లా స్థాయిలో జడ్పీటీసీ వాళ్ళు ఉంటారు, జడ్పీటీసీ చైర్మన్ ఉంటారు.